Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, తల్లి ముగ్గురు పిల్లలకు పెరుగన్నంలో విషం పెట్టి చంపేసిన తర్వాత తను కూడా తింది, కాకపోతే ఆమె బతికింది కదా. ఇప్పుడు తన భర్త మాట్లాడుతున్నాడు, నా భార్యను ఎన్కౌంటర్ చేయండి అని చెప్పేసి పోలీసులను అయితే వేడుకుంటున్నారు. పిల్లల్ని చంపేసిన తల్లి అసలు అద్దు బతుకుండకూడదు, ఆమెను ఎన్కౌంటర్ చేయండి అని చెప్పేసి వేడుకోవడం చూస్తున్నాం సార్. జరిగే అవకాశం ఉంది ఈ ఇష్యూలో, మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
ఇదొక విచిత్ర పరిణామం. ఎందుకంటే ఒక భర్తే నా భార్యను ఎన్కౌంటర్ చేయండి అని పోలీసుల్ని రిక్వెస్ట్ చేయడం అనేది మనం మామూలుగా అయితే ఎక్కడ విని ఉండము. అటువంటి ఒక అరుదైన సంఘటన ఇది, విచిత్రమైన సంఘటన. అయితే ఆ భర్త అలా ఎందుకు అన్నాడనే దాని వెనక ఒక బలమైన కారణం ఉంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం ఇది. మన హైదరాబాద్లో సంగారెడ్డి జిల్లాలో అమీన్పూర్లో రాఘవేంద్ర నగర్ కాలనీలో చెన్నయ్య అండ్ రజిత అలియాస్ లావణ్య, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు. వీళ్ళకి 2013లో పెళ్ళయింది. ఈమెమో ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. ఈ చెన్నయ్య ఏమో వాటర్ ట్యాంకర్కి డ్రైవర్గా ఉంటున్నాడు. ఆయనకి 55 ఏళ్ళు, ఈమెకు 35 ఏళ్ళు, 20 ఏళ్ళ గ్యాప్ ఉంది. ఈమెకి ఇంటర్ అవగానే పెళ్లి చేసేసారు. ఆ తర్వాత ముగ్గురు బిడ్డలు పుట్టారు. దాని తర్వాత ఈమెకి ఒక అసంతృప్తి అయితే ముందు నుంచి భర్త పట్ల ఉంది. ఎందుకంటే నన్ను తనకిచ్చి పెళ్లి చేశారు, ఇతను ఒక ట్యాంకర్ డ్రైవరు, పైగా నాకంటే 20 ఏళ్ళు పెద్ద, ఆల్మోస్ట్ తండ్రి వయసు ఉంది. ఇలాగా ఆమెకి ముందు నుంచి కూడా అసంతృప్తి ఉండేది. అందువల్ల ఆయనకి పుట్టిన పిల్లల పట్ల కూడా ఆమెకి పెద్ద కేర్ ఉండేది కాదు. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే ఒక 6 నెలల క్రితం 10th class reunion జరిగింది. దానికి ఈమె అటెండ్ అయింది. మామూలుగా రీయూనియన్ అంటే బాగా అలంకరించుకొని వెళ్తారు కదా, అలాగే ఈమె కూడా బాగా అలంకరించుకొని వెళ్ళింది. అక్కడ ఈ ఒక శివకుమార్ అనే ఒక అతను పరిచయం అయ్యాడు. అతనికి కూడా సేమ్ ఏజ్, అతనికి కూడా పెళ్ళి కాలేదు. సో అక్కడ ఫోన్ నెంబర్లు ఇవన్నీ ఎక్స్చేంజ్ చేసుకోవడం, ఆ మీట్లో వీళ్ళిద్దరి మధ్య ఒక అట్రాక్షన్ క్రియేట్ అయింది. అక్కడ నుంచి వీళ్ళు ఫోన్లు, చాటింగ్లు, గంటలు గంటలు మాట్లాడుకోవడం ఇవన్నీ చేయడం మొదలుపెట్టారు. దాంతో ఈమె తన అసంతృప్తులు, తన భర్తతో తనకున్న ఏజ్ గ్యాప్ ఇవన్నీ చెప్పడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే అతనికి పెళ్లి కాలేదని తెలిసిందో ఈమెకు ఒక ఆశ చిగురించింది. ఒక కొత్త లైఫ్ మనం స్టార్ట్ చేయొచ్చు, మన జీవితం ఇంకా 35 కాబట్టి ఎక్కువ ఏం అయిపోలేదు. సో ఇతను కానీ ఒప్పుకుంటే ఇతను పెళ్లి చేసుకోవచ్చు కదా మన ఈ చెన్నైని వదిలేసి అన్న ఒక ఆశ ఆమెలో క్రియేట్ అయింది. సో శివాని అడిగింది, ఇట్లా నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా, నువ్వు పెళ్లి కాలేదు కదా అంటే, నీకు ఆల్రెడీ పెళ్ళి అయింది, ముగ్గురు బిడ్డలు ఉంటే నిన్ను ఎలా నేను చేసుకుంటాను, నువ్వు కానీ బిడ్డలు లేకపోతే నేను చేసుకునేవాడిని అని అతను మాట్లాడాడు. నిజంగా అతనికి పెళ్లి చేసుకోవాలని ఇంటెన్షన్ ఉందో లేదో కానీ ఎస్కేప్ అవడం కూడా ఇలాగ మాట్లాడతారు. సో అంటే అది ఎలాగో జరగదు, పిల్లలు ఆల్రెడీ ఉన్నారు అనేది అతని యాంగిల్ ఉండొచ్చు.
ఓకే.
సో అలాగా మాట్లాడడం మొదలుపెట్టే కాడికి ఈమె సీరియస్గానే థింక్ చేయడం మొదలుపెట్టింది. అయితే నన్ను పిల్లల్ని చంపేయమంటావా అని అడిగింది. అతనేమో ఫస్ట్ సరదాగా అనుకున్నాడు, చంపే చంపేయి, నువ్వు ధైర్యం ఉంటే చంపేయి అన్నాడు. అలాగే ఆమె సీరియస్గానే నేను చెప్తున్నాను, నా బిడ్డల్ని చంపేసి ఆ నెపం ఇతని మీద మొగుడు మీద వేసేస్తే పిల్లలు పోతారు, మొగుడు జైలుకి పోతాడు, మొగుడు ఆస్తి కూడా నాకు వస్తుంది, మన ఇద్దరం హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు అన్న ఇది ప్రపోజల్ ఈయన అతని మీద అతనికి పెట్టింది శివాకి. శివ కూడా దాన్ని ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టాడు. చంపే చంపే, ఎప్పుడు చంపుతావు ఎప్పుడు చంపుతావు అని అన్నాడు. అంటే శివాకి కూడా నమ్మకం లేదు, ఈమె ముగ్గురు బిడ్డలు చంపుతుందనే ఒక నమ్మకం అయితే శివాకి కూడా లేదు. కానీ అతను ఎంకరేజ్ చేయడం అయితే మొదలుపెట్టాడు. ఈమె కూడా దాంతో ఆ మైండ్ సెట్ అంతా ఏమో ఆల్రెడీ మొగుడంటే ఇష్టం లేదు, పిల్లలు కూడా అతనికి పుట్టిన పిల్లలు అంటే కూడా ఇష్టం లేదు. దాంతో ఆమె ఏం ప్లాన్ చేసుకుందంటే చంపేద్దామని డిసైడ్ అయింది. దాంతో డిస్కస్ చేసింది ఎలా చంపాలి ఏంటని. దాంతో ఈ శివ అనే ప్లాన్ ఇచ్చాడు, ఇలాగా మామూలుగా నువ్వు వాళ్ళని గొంతు పిసుకు కానీ అలాగే చంపేయి ఊపిరాడకుండా, దాని తర్వాత విషం కలిపిన ఆహారం అంటే ఫుడ్ పాయిజనింగ్ జరిగింది అన్నట్టుగా చెప్పేద్దాము, అతనికి ఆ ఫుడ్ పెట్టకు, పెరుగన్నం అతనికి పెట్టకు, పెరుగన్నంలో తిని వీళ్ళు చనిపోయినారు అని చెప్పు, నువ్వు కూడా పెరుగన్నం తిని నీకు ఇబ్బంది అయింది అని చెప్తే అప్పుడు పోలీసులకి ఆటోమేటిక్గా అతని మీద డౌట్ వస్తుంది. ఎందుకంటే అతను ఎందుకు తినలేదు పెరుగన్నం, వీళ్ళు నలుగురికి ఎందుకు పెట్టాడు అన్న డౌట్ వాళ్ళకి అతని మీద వస్తుంది. దాంతో అతన్ని అరెస్ట్ చేస్తారు, మనం సేఫ్ అనేది ఇతను ప్లాన్ ఇచ్చాడు. దాంతో ఈమె చేసింది, ఈ నెల 24న ఈవినింగ్ భర్త ఇంకా రాలేదు. ఈ టైంలో ఆమె ఏం చేసిందంటే వీళ్ళ ముగ్గురికి పెరుగన్నం పెట్టింది. అంటే మామూలుగా పప్పన్నం దాంతోపాటు పెరుగన్నం పెట్టింది. ముగ్గురు తిన్నారు. తిని పడుకున్నాక వాళ్ళని దిండు వేసి వాళ్ళని పెరుగన్నంలో ఏమి కలపలేదు ఈమె. కానీ బయటికి అలా వచ్చింది న్యూస్. ఈమె దిండు అదిమి ఒక్కొక్కరినిగా చంపుకుంటూ ముగ్గురిని చంపుకుంటూ వచ్చింది. ముగ్గురు పిల్లలు కూడా పెద్దబ్బాయి సాయికృష్ణ 12 ఏళ్ళు, తర్వాత మధుప్రియ 10 ఏళ్ళు, గౌతమ్ 8 ఏళ్ళు, 12, 10, 8 ఏళ్ల పిల్లలు. సో వాళ్ళని వన్ బై వన్ ఇది వేసుకొని చంపారు. వాళ్ళు నిద్రలో ఉన్నారు ఆల్రెడీ, వాళ్ళకి ఏం జరుగుతుందో కూడా తెలిసే లోపల వాళ్ళు చనిపోయారు ఊపిరాడకుండా. దాంతో ఏమేం చేసిందంటే భర్త కోసం వెయిట్ చేసింది. భర్త వచ్చాడు, ఆయనకి భోజనం పెట్టింది, పెరుగన్నం పెట్టలేదు. సో చేసేసి 11 గంటలకు ఆ ప్రాంతంలో అతను మళ్ళీ బయటకు వెళ్ళిపోయాడు. బయటకు వెళ్ళి అంటే తనకేదో వాటర్ ట్యాంక్ ఇది చేయాల్సి వచ్చింది, డ్రైవ్ చేయాల్సి వచ్చింది, దాంట్లో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి 2కో 1:30 అట్లా ఆ టైంలో వచ్చాడు. పడుకున్నాక ఈమె 2:30 3కి భర్తను లేపింది, నాకు కడుపు ఇదవుతుంది, ఏదో అవుతుంది నాకు అది ఇదని. దాంతో భర్త టెన్షన్ పడ్డాడు. పిల్లల్ని చూస్తే పిల్లలు నురగలతో వాళ్ళు ఉన్నారు. దాంతో అతనికి పక్కింటి వాళ్ళకి ఇది చేశారు. పక్కింటి వాళ్ళు ఇమీడియట్గా 100కి ఫోన్ చేశారు, పోలీసులు వచ్చారు. ఈ నలుగురిని అంబులెన్స్లో తీసుకెళ్లారు గాంధీ హాస్పిటల్కి. ఈమెను కూడా అక్కడ ఉన్న దగ్గరున్న ఒక దీంట్లో హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. సో ఫస్ట్లో ఏమనుకున్నారు, పెరుగా ఏమేమి తిన్నారు, ఇదేదో నా ఫుడ్ పాయిజనింగ్ అని అనుకున్నారు నురగలు అవి రావడంతో. సో అంటే దాంట్లో ఏదైనా మత్తు మందు కలిపిందా ఇది అనేది కూడా పోలీసులు విచారిస్తున్నారు. ఏదేమైనా ఈమె చంపింది అయితే మాత్రం దిండు వేసి చంపేశారు. సో దాని తర్వాత ఈమెకి వాళ్ళు మొత్తం చెక్ చేశారు. కొన్ని టెస్టులు చేస్తే ఈమె కడుపులో ఏమీ లేదు, నొరగ అంటే బయట నొరగ కానీ లేకపోతే మత్తు మందులు కానీ ఏమీ లేదు అని చెప్పింది. అట్లాగే పిల్లల పోస్ట్ మార్టం కూడా అయినాక వాళ్ళు సఫికేషన్తోనే చనిపోయారు, గాలాడక చనిపోయినారు అనేది అక్కడ తేలింది. దాంతో ఫస్ట్ అయితే పోలీసులకి ఈయన మీద డౌట్ వచ్చింది, నువ్వెందుకు తినలేదు పెరుగన్నం అన్న పద్ధతిలో ఈయన మీద డౌట్ వచ్చింది. ఈయన ఫోన్లు తీసుకున్న వాళ్ళు పరిశీలించారు. దాని తర్వాత ఆమె మీద డౌట్ వచ్చింది, ఆమె ఫోన్లు తీసుకున్నారు. ఆమె ఫోన్లో శివాకి మెసేజ్లు ఇవన్నీ ఉన్నాయి. సో శివాని పట్టుకున్నారు, శివాని విచారించారు. దాంతో వీళ్ళిద్దరిని కొంత కొట్టినట్టుగా డౌట్ వచ్చేసరికి వీళ్ళు చెప్పకపోయేసరికి కొట్టారు. కొట్టిన తర్వాత దాంతో వీళ్ళు కన్ఫెస్ అయిపోయారు, మేము ఇద్దరమే కలిసి ఆ పిల్లల్ని చంపేసామని. ఈ ప్లాన్ అంతా ఇప్పుడు బయటికి తీశారు. సో పోలీసులు దీన్ని సమగ్రంగా విచారించి రంగారెడ్డి జిల్లా కోర్టులో వీళ్ళిద్దరిని ప్రవేశపెట్టారు. వీళ్ళిద్దరికీ 14 రోజులు రిమాండ్ ఉంది. ఇప్పుడు కస్టడీకి కూడా తీసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఓకే.
ఈ క్రమంలో రంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో డీటెయిల్గా ఇవన్నీ వివరించారు. పెరుగన్నం వల్ల చనిపోలేదు, వాళ్ళు ఇట్లా ముక్కుల్ని అదిమేసి ఆమె గాలి ఆడకుండా చేసి చంపేసింది దిండుతో అనేది చెప్పారు. దీనికి శివ కారణం, శివనే ఈ ఐడియా అంతా ఇచ్చారని. సో ఈ క్రమంలో ఇప్పుడు వాళ్ళ విలేజ్ కానీ ఆమెకు సంబంధించిన మెదక్పల్లి ఏదంటారో ఆమె విలేజ్ వాళ్ళందరూ కూడా ఆమెను చంపేయండి అని చెప్తున్నారు. మా ఊరికి చెడ్డ పేరు వచ్చింది, ఒక తల్లి తన కన్న బిడ్డల్ని ఇంత దారుణంగా చంపేస్తుందా, ఒకవేళ ఆమెకి ఏదైనా అఫైర్ ఉంటే ఈ పిల్లల్ని మొగుడిని వదిలేసి వెళ్ళిపోవచ్చు, కానీ ఆమె ఇంత పని చేసిందంటే దీని వెనక కుట్ర ఉందని భర్త చెన్నై ఏం ఆరోపిస్తున్నాడంటే, ఈమె ఒక 6 నెలల నుంచి అంటే అక్కడికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి మారింది, ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చింది, గంటలు గంటలు ఫోన్లలో ఉంటుంది. నేను అడిగితే మా ఫ్రెండ్స్ కొత్తగా పరిచయం అయ్యారు కదా వాళ్ళందరికీ ఫోన్లు చేస్తున్నానని చెప్తుంది. తర్వాత నన్ను విసుక్కోవడం, చిన్న విషయానికి నన్ను విసుక్కోవడం, పిల్లల్ని కొట్టడం, ఇవన్నీ కూడా ఈ 6 నెలల్లో బాగా ఎక్కువైంది. అంటే ఆమెకి ఇన్ని రోజులు హోప్ లేకుండా తనతోనే ఇంకా జీవితాంతం మనకి ఇదే గతి అన్నట్టుగా ఉన్నింది. ఎప్పుడైతే శివ రూపంలో ఒక హోప్ వచ్చిందో ఆమెకి ఒక లిబరేషన్ దారి దొరికింది. ఈ ఫ్యామిలీలో ఆమెకి ఇంట్రెస్ట్ లేదు ముందు నుంచి కూడా. ఈయన 20 ఏళ్ళు అయిపోయింది, ఈయన ఏ రకంగా ఆమెకి శారీరక మానసిక సుఖాలు ఏమి లేవు. దాంతో ఆమెకి సఫకేషన్లో ఉంది ఆల్రెడీ, కానీ ఏమి చేయలేక ఉంది. శివ రూపంలో ఒక హోప్ క్రియేట్ అయింది ఆమెకి. శివ బాగున్నాడు, యాక్టివ్గా ఉన్నాడు, తనకి అన్ని రకాలుగా తనని క్యారింగ్ చేసుకుంటున్నాడు, ఒక ఎగ్జైట్మెంటు, ఒక అడ్వెంచరు శివతో ఉంది, ఇంట్లో ఏమీ లేదు. దాంతో ఏమేం చేసిందంటే చంపేద్దామనే ఒక నిర్ణయానికి వచ్చింది. చాలామందికి ఆశ్చర్యం ఏంటంటే కన్న తల్లి ఎలా చంపగలదని. చాలా దీన్నే మనం మెటర్నల్ ఫిలిసైడ్ అంటారు ఇంగ్లీష్లో. మెటర్నల్ ఫిలిసైడ్ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతుంది. అంటే తల్లులే పిల్లల్ని చంపడం అనేది చాలా చోట్ల ఉంది. మొన్న కూడా నేను ఆ మధ్య ఒక సంఘటన విన్నా, అది మీడియాలో ఎక్కడ రాలేదు కానీ నాకు తెలిసిన ఒక ఫ్యామిలీలో ఒక తల్లి, చిన్న బిడ్డ, మరి ఆ బిడ్డ అయితే ఆ బిడ్డ ఆమెకి ఇష్టం లేదు, మొగుడుతో సంసారం ఇష్టం లేదు, బిడ్డని కనుక్కోవడం ఇష్టం లేదు, బిడ్డని కనాల్సి వచ్చింది. దాని తర్వాత ఆమె ఫేస్బుక్లో కాకినాడలో ఒక అతనితో పరిచయం అయింది. ఆ పరిచయం అయినాక వాడు రమ్మన్నాడు, ఈమె ఆ బిడ్డని బయటపడేసి వెళ్ళిపోయింది. అందరూ షాక్ అయ్యారు, అంత చిన్న బిడ్డని ఎలా పడేసింది అంటే మనకి మాతృత్వం, ఈ మదర్హుడ్ అనే కాన్సెప్ట్ మనం ఒక ఇండియాలో దాన్ని ఒక సాక్రెడ్, ఇది మాతృత్వం అంటే గొప్ప వరం, ఇవన్నీ ఒక మిత్ క్రియేట్ చేస్తారు. నిజానికి అదేం ఉండదు. అది క్రియేట్ చేసి ఏం చేస్తారంటే వీళ్ళ మీద ఒక రుద్దుతారు. వీళ్ళకేమో సఫికేషన్ ఉంటుంది, ఆ పిల్లలు ఇష్టం ఉండకపోవచ్చు, వీళ్ళకి మొగుడు ఇష్టం ఉండకపోవచ్చు. ఈ సఫికేషన్లోంచి వీళ్ళు మెల్లమెల్లగా ఒక లాంగ్ టర్మ్ డిప్రెషన్ నుంచి ఒక సైకిక్గా మారిపోతారు. దాంతో లిబరేషన్ అనేది ఇంపార్టెంట్, వీళ్ళకి ఫ్రీడమ్ అనేది ఇంపార్టెంట్. దానికోసం ఎవరు అడ్డొచ్చినా చంపేద్దామనే స్థాయిలోకి వెళ్ళిపోతారు.
ఓకే.
ఈ మైండ్ సెట్ కూడా అలా వెళ్ళిపోయినట్టుగానే మనకు అర్థమవుతుంది. అయితే పోలీసులు కానీ జైల్లో కానీ చెప్తున్నది ఏమంటే ఈమెలో ఏ రకమైన పశ్చాత్తాపం కనబడలేదు. శివాలా కనిపిస్తుంది, శివ నేను అనవసరంగా ఈ ఎఫ్ఐఆర్లోకి వెళ్ళి నేను నా జీవితాన్ని నాశనం చేసుకున్నాననే శివాలకు ఉంది. కానీ ఈమెలో ఏ రకంగా కన్నబిడ్డలు నేను చంపేశానే అన్న ఒక పశ్చాత్తాపం అయితే లేదు. ఇప్పుడు ఆ భర్త మాత్రమే, అంటే పిల్లల తండ్రి చెన్నై మాత్రం ఏడుస్తున్నాడు, నన్ను చంపేసి ఉండొచ్చు కదా, పిల్లల్ని వదిలేసి ఉండొచ్చు కదా అని, నా ఆస్తి కోసమే ఈ పని చేసింది, లేదంటే.